ఎన్నికల్లో ycp ఓటమిపై రాజానగరం నుంచి ycp అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే Jakkampudi raja సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి కోటరీని ఆయన నేరుగా టార్గెట్ చేశారు. కొందరి పేర్లను కూడా ప్రస్తావిస్తూ చెత్త వ్యక్తులు అంటూ కూడా వ్యాఖ్యానించారు Jakkampudi raja. జగన్మోహన్ రెడ్డి ఓడినా గెలిచినా రియల్ హీరోనే అని కూడా Jakkampudi raja వ్యాఖ్యానించారు. జగన్మోహన్ రెడ్డి లాగా నిజాయితీ, ప్రజల పట్ల కమిట్మెంట్ ఉన్న ఏ ముఖ్యమంత్రి కూడా ఈ దేశంలో లేరు అని వ్యాఖ్యానించారు. అలాంటి నాయకుడిని, అలాంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని చుట్టూ ఉన్న కోటరీలోని కొందరు వ్యక్తులు, కొందరు చెత్త అధికారులు కలిసి ఒక ట్రాన్స్లోకి, అంటే ఒక భ్రమలోనికి తీసుకెళ్లి ఉంచారని కూడా ఆయన ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఈ కోటరీ ఒక గిరిగీసి అందులోనే జగన్మోహన్ రెడ్డి ఉండిపోయేలా చేశారని Jakkampudi raja ఆరోపించారు. మరో 6 నెలలు ఆగితే జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటో తిరిగి ప్రజలకు అర్థమవుతుంది, జగన్మోహన్ రెడ్డి విలువేంటో కూడా తెలుస్తుందని ఆయన వ్యాఖ్యానించారు. ఎన్నికల తర్వాత, ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ ఆఫీస్కు వెళ్ళి ప్రపంచం మొత్తం మన వైపు చూసేలా విజయం సాధించబోతున్నామని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అంటే ఆయన ఎంత ట్రాన్స్లో ఉన్నారు, ఆయన్ని చుట్టూ ఉన్న వ్యక్తులు ఏ స్థాయిలో భ్రమలో ఉంచారో అర్థం చేసుకోవచ్చని కూడా Jakkampudi raja వ్యాఖ్యానించారు. జగన్ చుట్టూ ఉన్న కోటరీనే ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డిని తప్పుదారి పట్టించింది అని అన్నారు. ఎవరినైతే జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నారో ఆయన చుట్టూ ఉన్న కోటరీనే కొందరు పనికి మాలిన అధికారులే మొత్తం పార్టీ వ్యవస్థను భ్రష్టు పట్టించారని కూడా ఆయన తీవ్రమైన ఆరోపణలు చేశారు. రిటైర్ ఐఏఎస్ ధనుంజయ రెడ్డిని నేరుగా టార్గెట్ చేశారు. ధనుంజయ రెడ్డి పేరును కూడా ప్రస్తావించారు. సీఎం లాగా ధనుంజయ రెడ్డి ఫీల్ అయ్యేవారు అని కూడా ఆరోపించారు. సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు వెళ్తే జగన్ను కలవనీయకుండా ధనుంజయ రెడ్డి అడ్డుకునేవారు. ఆయన కార్యాలయం చుట్టే, అంటే ధనుంజయ రెడ్డి ఆఫీస్ చుట్టే, ఆయన రూమ్ దగ్గరే తాము గంటల తరబడి బయట నిల్చోవాల్సి వచ్చేదని కూడా Jakkampudi raja వ్యాఖ్యానించారు. కనీసం కూర్చునేకి అవకాశం ఉండేది కాదు, నిల్చోనే ఉండాల్సిన పరిస్థితి అని కూడా వ్యాఖ్యానించారు. ధనుంజయ రెడ్డి లాంటి పనికి మాలిన చెత్తాధికారులే జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందులు తెచ్చారని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ధనుంజయ రెడ్డిని పనికి మాలిన చెత్త అధికారి అంటూ డైరెక్ట్గా ycp మాజీ ఎమ్మెల్యే Jakkampudi raja వ్యాఖ్యానించారు. ఏదైనా ఒక ఎమ్మెల్యే అర్జీ తీసుకొని వెళ్తే ఆయన రూము బయటే, అంటే ధనుంజయ రెడ్డి రూము బయటే ఆపేసేవారు, నిల్చోబెట్టేవారని కూడా ఆరోపించారు. చివరకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఏదైనా అర్జీ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గుడ్డిగా మళ్ళీ ధనుంజయ రెడ్డినే పిలిచి ఆ కాగితం ఇచ్చి ఆ పని ఏంటో చూడండి అని చెప్పేవారు. ఒక్కసారి ధనుంజయ రెడ్డి చేతిలోనికి కాగితం వెళ్తే ఇక అంతే సంగతులు, ఒకటి కాదు రెండు కాదు, ఇలాంటి ఉదాహరణలు తాను 100 చెప్పగలనని కూడా Jakkampudi raja చెబుతూ ఉన్నారు. కార్యకర్తల్ని, ysr congress party ని పరోక్షంగా ధనుంజయ రెడ్డి నిర్వీర్యం చేశారని కూడా వ్యాఖ్యానించారు. కార్యకర్తలు చిన్న చిన్న పనులు చేస్తే ఆ బిల్లులు మంజూరు చేయకుండా ధనుంజయ రెడ్డి అడ్డుకున్నారు. తద్వారా పార్టీని పరోక్షంగా నిర్వీర్యం చేసే ప్రయత్నం ధనుంజయ రెడ్డి చేశారని కూడా Jakkampudi raja ఆరోపించారు. ఎన్నికల సమయంలో గత 6 నెలల్లో తాను దాదాపు 50-60 రోజులు విజయవాడలోనే ఉండాల్సి వచ్చింది. ఉదయం 8 గంటలకు వెళ్తే రాత్రి 1 గంట వరకు ఈ పెద్ద మనిషి రూమ్ దగ్గర, అంటే ధనుంజయ రెడ్డి రూమ్ దగ్గర బయట నిలబడి ఉండాల్సి వచ్చేది. ఆ ఫైల్ క్లియర్ అయితే ఓ 10,000 మందికి మంచి జరుగుతుంది అన్న ఉద్దేశంతో తాము ఇలా ఉదయం 8 గంటలకు వెళ్ళి రాత్రి 12, 1 గంట వరకు అక్కడ నిల్చోవాల్సిన పరిస్థితి వచ్చేదని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే సీఎంఓలోనే కొందరు మంచి అధికారులు కూడా ఉన్నారు. వాళ్ళకి కాగితం ఇస్తే జవాబుదారీతనంగా వ్యవహరించేవారు. అన్ని చోట్ల కొందరు పనికిమాలిన వ్యక్తులు ఉన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా కొందరు పనికిమాలిన వ్యక్తులు, చెత్త అధికారులు, ధనుంజయ రెడ్డి లాంటి అధికారులు కోటరీ ఉండడం వల్లే ఈ పరిస్థితి వచ్చిందని కూడా Jakkampudi raja వ్యాఖ్యానించారు. అయితే జగన్మోహన్ రెడ్డి కమిట్మెంట్ని, నిజాయితీని ఎట్టి పరిస్థితుల్లో తప్పు పట్టలేం. చుట్టూ ఉన్న వాళ్ళే ఆయన ఒక భ్రమలోనికి, ఊహల్లోనికి తీసుకెళ్లారు, అందుకే ఇలా జరిగిందని కూడా Jakkampudi raja చెప్తున్నారు. సో ముఖ్యమంత్రి కంటే ముఖ్యమంత్రి చుట్టూ ఉన్న కోటరీ అధికారుల వల్లే ycp ఎమ్మెల్యేలు ఎక్కువ ఇబ్బంది పడ్డారా అన్న అభిప్రాయం అయితే Jakkampudi raja వ్యాఖ్యలతో అనిపిస్తోంది.